Hi friends, welcome to my channel. మనం ఇప్పుడు పెంచలకోన ఎంట్రన్స్లో ఉన్నాము. చూస్తున్నారా, లెఫ్ట్ సైడ్ మనకి షాప్స్ అన్నీ ఉన్నాయి. రైట్ సైడ్ ఆంజనేయ స్వామి టెంపుల్, ఒక సైడు గరుడ స్వామి, ఒక సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళంగానే మెయిన్ టెంపుల్ వస్తుందండి, శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము. వాడుకలో పెంచలకోనగా మారిపోయింది. చూసారా, చుట్టూ కొండలు, కొండలకు ఆనుకొని ఈ టెంపుల్ ఉంటుందండి. చూసారా, చాలా పెద్ద టెంపుల్ అండి. రైట్ సైడ్కి రాగానే రాత్రి నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళ కోసం ఇలా ఏర్పాటు చేశారండి షెల్టర్స్. మా చిన్నప్పుడు ఇలాంటి షెల్టర్స్ ఏమీ లేవండి. మంచి ప్లేస్ చూసుకొని దుప్పట్లు వేసుకొని పడుకునే వాళ్ళము. ప్రతి సంవత్సరము మా నాన్న చిన్నప్పుడు ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళండి. ఎందుకంటే పెంచల స్వామి మా ఇంటి దైవము కాబట్టి ప్రతి సంవత్సరము శుక్రవారం నైట్ వచ్చి నిద్ర చేసుకొని శనివారం మార్నింగ్ మనకి తలనీలాలు ఇచ్చేసేసి దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళమండి. అప్పుడు ఇలాంటి షెల్టర్స్, ఇలాంటి గేట్స్ అలాంటివి ఏమీ లేవండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కడికక్కడ రెస్ట్రిక్ట్ చేసేసినట్టు ఇట్లాంటి గేట్స్ అలాంటి పెట్టేస్తున్నారండి. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్ స్వామివారి దర్శనానికి. లోపలికి వెళ్దాం రండి. ఇదేనండి, ఇక్కడికి లోపలికి వచ్చేసాం. అప్పుడు కూడా ఇలాంటి గేట్స్ అని ఏమీ లేవండి. ఇదేనండి ధ్వజస్తంభము. లోపలికి వెళ్తాం మనము. ఇప్పుడు కెమెరాస్ అలవ్ లేవండి, అందుకే మీకు లోపల ఏమీ చూపించట్లేదు, జస్ట్ బయట చూపిస్తున్నాను. లోపలికి వెళ్దాం రండి. అయిపోయిందండి దర్శనము. దర్శనం కూడా చాలా బాగా అయింది. మేము వెళ్ళినప్పుడు భక్తులు తక్కువ ఉన్నారండి, కాబట్టి చాలా బాగా అయింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి ఒళ్ళోనే చెంచులక్ష్మి అమ్మవారు కూడా కొలువై ఉంటారండి. అదేనండి ఇక్కడ ప్రత్యేకత. చాలా బాగా అయిందండి దర్శనము. ఇక్కడ నుంచి బయటికి వెళ్దాం రండి. బయటికి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళంగానే ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్ వస్తుందండి. ఇదేనండి ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఇక్కడ కూడా మనకి కెమెరాస్ అలవ్ లేవండి, అందుకే మీకు బయటే చూపిస్తున్నాను, లోపల ఏం చూపించలేకపోతున్నాను. చూడండి ఎంట్రన్స్ ఇక్కడ ఉందో చూడండి. ఇదేనండి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా రైట్ సైడ్లో సంతానం వృక్షం ఉంటుందండి. ఇక్కడ సంతానం లేని వాళ్ళు మొక్కుకొని ఉయ్యాల కట్టి ఊపితే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం రండి. ఎగ్జాక్ట్గా స్వామివారి టెంపుల్కి ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ కూడా కెమెరాస్ అలవ్ లేవు, అందుకే నేను మీకు ఇక్కడ ఏమి చూపించలేకపోతున్నాను. మా దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి కోనేరుకి వెళ్దాం రండి. కోనేరులో కూడా ఈ కోనేరు గురించి కూడా మాకు చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. చిన్నప్పుడు నేను, మా నాన్న, మేమందరము బాగా ఆడుకునే వాళ్ళమండి చిన్నప్పుడు కోనేరులో. కాబట్టి ఈ కోనేరు అంటే మాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ నుంచి పక్కకు వద్దాం రండి. ఇక్కడ ఏంటంటే మొక్కులు మొక్కుకుంటారు కదండి, పొంగల్ పెట్టుకుంటామని, అలాంటి వాళ్ళ కోసం ఇలా ఏర్పాటు చేశారండి. మేము వెళ్ళినప్పుడు కూడా ఒకరు పొంగల్ పెట్టుకుంటున్నారు, చూపిస్తాను రండి. ఇదోనండి, ఇక్కడ పొంగల్ పెట్టుకుంటున్నారు చూడండి. ఇక్కడ నుంచి మాడవీధికి వెళ్దాం రండి. అక్కడ చిన్న కళ్యాణ మండపం ఉందండి. చిన్నపాటి పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పెళ్లి జరుగుతోందండి. మీకు కూడా చూపిద్దామని ఒక చిన్న క్లిప్ తీసుకున్నానండి. చూసారా, నవదంపతులు కనిపిస్తున్నారు చూడండి. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు అప్పుడే ఆ జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్నారండి. చూడండి, అదోండి వంగి జీలకర్ర బెల్లం పెడుతోంది పెళ్లి కూతురు. ఇది మాడవీధులండి. అవి కనిపించేవన్నీ రెస్ట్ హౌసెస్ అండి. మాడవీధులండి. చుట్టూ కొండలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఇక కోనేరు నుంచి బయటకు వస్తే మెయిన్ టెంపుల్ గోపురము ఇదంతా కనిపిస్తుంది చూడండి. అసలు వర్షాకాలం అయితే చాలా చల్లగాను జలపాతాలతో అక్కడక్కడ కనిపిస్తూ వాటర్తో ఫుల్ చాలా చాలా అందంగా ఉంటుందండి. ఒకవేళ ఈ టెంపుల్ గురించి మీకు ముందే తెలుసుంటే కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe friends. Thank you.